ఈరోజు మనము లింగాలగణపురం మండలం వడిచర్ల గ్రామంలో ఉన్నాం. వడిచర్ల గ్రామ సర్పంచ్ కడారి కృష్ణ గారితో మనము ఇప్పుడు ప్రత్యేక ఇంటర్వ్యూ చేయబోతున్నాము. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, మీరు రాజకీయాల్లోకి రావడానికి గల కారణం ఏంటి? ఎన్నాళ్ళ నుంచి రాజకీయంలో కొనసాగుతున్నారు?
మేము రాజకీయాల్లో రావడానికి కారణం మా నాన్నగారి స్ఫూర్తితో. మా నాన్నగారు గతంలో టీడీపీగా ఆర్గనైజింగ్ ఉండే, ఫస్ట్ గ్రామ పంచాయతీ అయినప్పుడు మా నాన్న వార్డు మెంబర్. ఆ స్ఫూర్తితోటి నేను రాజకీయంలోకి వచ్చాను సార్. దాదాపు 1996, 92 నుండి కొనసాగుతున్న రాజకీయాల్లో డివైఎఫ్ఐ ప్రజానాట్య మండలి ఈ స్ఫూర్తితోటి రాజకీయాల్లోకి, ప్రజా సమస్యలు స్ఫూర్తితోటి రాజకీయాల్లోకి రావాల్సి వచ్చిందండి.
సార్, ఇన్నాళ్ళ నుంచి మీరు రాజకీయంలో కొనసాగుతున్నారు కదా, ఇన్ని సంవత్సరాల నుంచి ఏదైనా పార్టీ పదవులు కానీ ప్రజల చేత ఏమైనా ఎన్నుకోబడ్డారా మీరు ఎప్పుడైనా?
ప్రజల చేత ఎప్పుడూ ఎన్నుకోలేదు. కాకపోతే పార్టీ ఆ వ్యవసాయ కార్మిక సంఘం మండల కార్యదర్శిగా పనిచేసిన, మొదటగా డివైఎఫ్ఐ ప్రజానాట్య మండలితో పనిచేస్తూ ప్రజా సమస్యల మీద నిరంతరం మండలంలో కూడా పూర్తికాలం కార్యకర్తగా పనిచేసుకుంటూ నిరంతరం ప్రజా సమస్యలు తెలుసుకొని ప్రజా సమస్యల మీద పోరాటం చేసి 2001లో కూడా సిపిఎం పార్టీ నుండి ఎంపీటీసీగా పోటీ చేసి దాంట్లో దాదాపు ప్రజలు కూడా ఆ రోజు కూడా గుర్తించి ఎంపీటీసీగా కూడా పోటీ చేసి జరిగిందండి. జరిగే ఆ స్ఫూర్తితోటి ఇవాళ ఈ స్థాయికి వచ్చిన మళ్ళా సిపిఎం పార్టీ మండల సెక్రటరీగా కొనసాగి పార్టీ సిపిఎంగానే రాజకీయాల్లోకి రావాల్సి వచ్చింది. సిపిఎం పార్టీ గుర్తించి ఈ స్థాయిలో ఉండబడ.
ఇన్నాళ్ళ నుంచి మీరు సిపిఎంలో కొనసాగి మరి ఇప్పుడు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవడానికి గల కారణం ఏంటి?
గతంలో సిపిఎం పార్టీగా మండల సెక్రటరీగా కొనసాగుతూ ఈ అవకాశం వచ్చింది, ఎస్సీ జనరల్గా వచ్చింది కాబట్టి ప్రజలు ఆదరించి వాళ్ళ ప్రజల అధిష్టానం మేరకు నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళు ఆదరించి ఈరోజు అటు సిపిఎం స్ఫూర్తితోటి ఇలా కాంగ్రెస్ స్ఫూర్తితోటి ప్రజలు ఆదరించి వాళ్ళ ప్రజలు కోరుకొని నన్ను గెలిపించడం జరిగింది. ఆ ప్రజల కోరిక మేరకు నేను కాంగ్రెస్లోకి రావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది.
ఓకే, మీ కుటుంబ నేపథ్యం ఏంటి సార్?
మాది వ్యవసాయ కుటుంబం అండి. వ్యవసాయ కుటుంబం, నాకు ఇద్దరు కుమారులు, ఒక భార్య. మాది ఆ రోజు నుండి కూడా ఈ రోజు కూడా వ్యవసాయ కుటుంబం నుంచే వచ్చినాం. మా నాన్నగారి స్ఫూర్తితో ఇలా రాజకీయాల్లోకి రావాల్సిన పరిస్థితి. మా నాన్నగారు టీడీపీగా పనిచేస్తూ గతంలో 5 సంవత్సరాలు వార్డు మెంబర్గా చేసి ఆయన స్ఫూర్తితో రాజకీయాలకు వచ్చిన అదే స్ఫూర్తితో సిపిఎంలో కూడా ఆనాడు నుంచి మొన్న ఎలక్షన్ల వరకు కూడా నేను సిపిఎం కార్యకర్త, సిపిఎం మండల సెక్రటరీ. ఇప్పుడు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నాకనే సర్పంచ్ అభ్యర్థిగా ప్రజలు ఆదరించి నన్ను గెలిపించడం జరిగింది.
ఈ సర్పంచ్ ఎన్నికల్లో మీరు మీ ప్రత్యర్థి మీద ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలిచిర్రు? ఎలక్షన్లో ఏ విధంగా మీరు గెలవడం జరిగింది?
మా ప్రత్యర్థి అభ్యర్థి మీద మాకు ఇద్దరికి హోరాహోరా పోటీ మీదనే జరిగిన ఎన్నిక. కానీ ప్రజలు నన్ను ఆదరించి మంచి వ్యక్తి, ప్రజా సమస్యలు తెలిసిన వ్యక్తి అని ప్రజలు చాలా ఆదరించి ప్రజా స్ఫూర్తితోటి ఇవాళ గెలవడం జరిగింది. దాదాపు ఒక 130 ఓట్ల మెజార్టీతోటి ప్రత్యర్థి అభ్యర్థి మీద గెలవడం జరిగింది. విజయం అసలు ఈ విజయం కడారి కృష్ణ గారు ప్రజల స్ఫూర్తితోటి నేను ఈరోజు విజయం సాధించిందంటే ప్రజా బలంతో ఇలా ఈరోజు ఈ సర్పంచ్ సీట్లో కూర్చోవడానికి ప్రజలు ఆదరించారు, నన్ను గెలిపించారు. ఆ నమ్మకం ప్రజలకు ఉంది. ఏ సమస్య అయినా తెలిసిన వ్యక్తి కాబట్టి పలాని కడారి కృష్ణ అయితేనే మన ప్రజా సమస్యలు ఆనాడు దాదాపు 20-25 సంవత్సరాల రాజకీయంగా ఆయనకు అనుభవం ఉంది. ఈ ప్రత్యర్థికి ధీటైన వ్యక్తి అనే ప్రజలు కోరుకొని నన్ను ఈ అవకాశం కల్పించారు.
ఇప్పుడు మీరు సర్పంచ్గా పదవి బాధ్యత చేపట్టారు. మరి గ్రామ అభివృద్ధి ఏ విధంగా ఉండబోతుంది?
గ్రామ అభివృద్ధి ప్రజల అధిష్టానం మేరకే, ప్రజల అభిప్రాయం మేరకే ముందుకు తీసుకుపోయి ప్రజల అధిష్టానం ముందు పెట్టే మా గ్రామాన్ని ముందుకు తీసుకుపోతానని కోరుకుంటున్నాను.
ముఖ్యంగా గ్రామంలో పెద్ద సమస్య అంటే తాగునీటి సమస్య ఉంటుంది. మరి ఆ త్రాగునీటి సమస్య గ్రామంలో ఏ విధంగా ఉంది? మరి రాబోయే రోజుల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో గ్రామంలో ప్రజలకు నీరు ఏ విధంగా అందించబోతున్నారు?
ప్రస్తుతం నీటి సమస్య వేసవి వచ్చిందంటే చాలా ఇబ్బంది ఉంది. ఇప్పుడు అలాంటి ఇబ్బందులకు జరగకుండా ఇప్పుడు మొన్ననే మేము మా పాలకవర్గం కూర్చొని వేసవిలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా నీరు అందించే స్ఫూర్తితోటి ఇప్పుడు మిషన్ భగీరథ వాటర్ మీద ఆధారపడి ఉన్నది. అందుకు ఇంకో 8 బోర్లు తక్షణమే ప్రజలకు అందించి త్రాగునీరు అందించడానికి మా పాలకవర్గం ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందుకు కొనసాగిస్తాం. మొన్ననే తీర్మానం కూడా చేసినాం ఈ నీటి విషయంలో. గతంలో కనీసం 8 బోర్లు ఉన్నారు. ఆ బోర్లు గత పాలకులు వీటిని రిపేర్ చేయించలేదు. ఇప్పుడు మొన్న మేము గ్రామ మొదటి సమావేశం మా పాలకవర్గం కూర్చొని తీర్మానం చేయడం జరిగింది. అవి పునరుద్ధరణ చేసి ప్రజలకు ఎలాంటి నీటి కొరత లేకుండా మేము పూర్తిగా పరిష్కరిస్తామని కూడా తీర్మానించనైనది.
మరి గ్రామంలో స్ట్రీట్ లైట్ల పరిస్థితి ఏ విధంగా ఉంది? అన్ని వీధులలో స్ట్రీట్ లైట్స్ ఏర్పాటు చేసిరా? ఒకవేళ ఏర్పాటు చేయకపోతే మీ చర్యలు ఏ విధంగా ఉండబోతున్నాయి?
వీధి దీపాలు గతంలో కన్నా ఇప్పుడు వీధి దీపాలు సరిగా వెలగడం లేదు. అన్ని వర్గ ప్రజలకు వీధి దీపాలు ప్రతి స్తంభానికి వేయడానికి మేము కూడా మా పాలక వర్గం మేము కూడా ముందుండి ఈ చీకటిని లేకుండా వెలుతురుగానే వెలిగిస్తామని కూడా ప్రజలకు వెలుగునిస్తాం తెచ్చినాం. ఇంకా స్ట్రీట్ లైట్లు కూడా ఈ తీసుకొచ్చినాం, అవి వేయడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఎల్ఈడి బల్బులు వెలుగుతున్నాయి. ఏడేడా చీకటిగా ఉందో గ్రామంలో ముఖ్యమైన కూడల్లో డిజిటల్ బల్బులు వేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ప్రస్తుతం ఈ శివరాత్రికి గ్రామం చీకటి లేకుండా మొత్తం వెలుతురు ఇచ్చే ప్రయత్నం కూడా మా పాలకవర్గం చేస్తున్నాం, వేస్తాం కూడా. ఎలాంటి సమస్య చీకటి లేకుండా గ్రామాన్ని నిత్యం వెలుతురుగా వెలిగించడానికి సిద్ధంగా ఉన్నాం. మా పాలకవర్గం కూడా సిద్ధంగా ఉన్నది.
గ్రామంలో పారిశుద్ధ్య వ్యవస్థ ఎలా ఉంది? డ్రైనేజీ కాలువలు పూర్తి స్థాయిలో ఉన్నాయా? మరి లేని పక్షంలో మీరు ఏం చేయబోతున్నారు?
ప్రస్తుతం డ్రైనేజ్ వ్యవస్థ మిషన్ భగీరథ కాలువ నుండి చాలా శిథిల వ్యవస్థగా ఏర్పడ్డాయి. దాన్ని పునరుద్ధరణ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా ప్రజలకు సూచన చేసేది ఏమనగా ప్రతి ఇంటికి ఇంకుడు గుంత ఏర్పాటు చేసుకోవాలని ప్రజల్ని కోరుకుంటూ, ఇలాంటి ఇంకుడు గుంతను ఏర్పాటు చేసుకుంటే దోమలు కానీ వేరే వేరే ఇంకా ప్రజలు రోగాల నుండి నయంగా ఉంటారని, అదేవిధంగా ఈ ఇంకుడు గుంత వల్ల భూగర్భ జలాలు కూడా మనకు నీటి మట్టం కూడా పెరుగుతుందని ప్రజలకు ప్రతి ఇంటికి ఇంకుడు గుంతగా సూచన చేస్తూ ప్రజలకు మనవి కూడా చేస్తున్నాను.
మరి ఈ గ్రామంలోని ప్రతి వీధిలో సీసీ రోడ్డు ఏమైనా ఉందా? ఒకవేళ లేని వీధులలో మీరు వేయించే ప్రయత్నం ఏమైనా చేస్తారా?
సీసీ రోడ్డు సమస్య అంటే దాదాపు మా గ్రామ పంచాయతీ ఏర్పడి ముస్లిం మైనార్టీలకు చాలా సీసీ రోడ్డు మీద ఇబ్బంది ఉంది. అందులో ఎస్సీలకు కూడా చాలా సీసీ రోడ్లు లేవు. అవి నిర్మించడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాం. ప్రయత్నం చేసి పోయించడానికి కూడా మా పాలక మండలి కూడా తీర్మానాలు చేసినాం. తక్షణమే ఎస్సీ కాలనీ, ముస్లిం కాలనీలో సీసీ రోడ్డు వేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. దాదాపు అన్ని వాడలకు సీసీ రోడ్లను నిర్మించడానికి ప్రయత్నం చేస్తాం. రేపు వర్షాకాలం వస్తే చాలా ఇబ్బంది ఉంది. అన్ని వర్గాల ప్రజలు ఎక్కడెక్కడ ఏ వాడల ఏ వీధుల్లో లేవో అక్కడ మేము నిర్మించడానికి ప్రయత్నం చేస్తాం. ప్రతి వాడలో కూడా సీసీ రోడ్లు పోయడానికి మా పాలక మండలి కూడా కృషి చేసి అన్ని ప్రజలకు న్యాయం చేసేటట్టు సీసీ రోడ్లు నిర్మిస్తాం.
ఇప్పుడు గ్రామాల అంటే ప్రతి ఒక్కరూ ఫిల్టర్ వాటర్కు అలవాటు పడారు కాబట్టి మీ గ్రామంలో ప్రజలకు ఏమన్నా ఫిల్టర్ వాటర్ కోసం వాటర్ ప్లాంట్ ఏమైనా ఏర్పాటు చేసిర్రా? రాబోయే రోజుల్లో మరి ఇంకా ఏ విధంగా మీరు ఫిల్టర్ వాటర్ ఏ విధంగా అందించబోతున్నారు?
ప్రస్తుతం గ్రామంలో ఒకటి ఫిల్టర్ వాటర్ ఉంది, అదే ప్రస్తుతం కంటిన్యూగా కొనసాగిస్తాం. సుగం ప్రాజెక్టు ద్వారా ఒకటి గత సంవత్సరం నుంచి అది నిర్మాణంలో లేదు. దాన్ని మహిళా సంఘాలకు అప్పచెప్పి మళ్ళీ దాన్ని పునరుద్ధరణ చేసి ప్రజలకు ఈ మినరల్ వాటర్ అందించడానికి ప్రయత్నం చేస్తాం. ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా అదనపు నీరు కూడా అందించడానికి ప్రయత్నం చేసి మహిళలకు స్ఫూర్తినిస్తూ ఆ సుగం ప్రాజెక్టును దాన్ని పునర్నిర్మాణం చేసి మహిళా సంఘాలకు అప్పచెప్తాం.
మరి గ్రామంలో ప్రభుత్వ పాఠశాల పరిస్థితి ఏ విధంగా ఉంది? ప్రభుత్వ పాఠశాలలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు? హయ్యర్ స్కూలా, ప్రైమరీ స్కూలా అది?
ప్రస్తుతం ప్రైమరీ స్కూలు, దాంట్లో స్ట్రెంత్ చాలా తగ్గింది. గతంలో కూడా అన్ని రాజకీయ పార్టీల నాయకులు కూర్చొని స్కూల్ను ఎక్కువ పిల్లల్ని పంపించడానికి ప్రయత్నం చేసినాం, కానీ అది సాధ్యం కాలేదు. మూయకుండా దీన్ని పునరుద్ధరణ చేసి ఎక్కువ పిల్లలు వచ్చడానికి ప్రయత్నం చేస్తామండి. ఈ 5 సంవత్సరాలను ప్రాథమిక పాఠశాల కాదు, హై స్కూల్ పరిధిలో తీసుకురావడానికి కూడా ప్రయత్నం చేస్తాం. ప్రస్తుతం 25 మంది స్ట్రెంత్ ఉన్నది. అన్ని వర్గాల ప్రజలతోటి మాట్లాడి ఓ కమిటీగా ఏర్పడి ప్రతి పిల్లల తల్లిదండ్రులను కూర్చుండబెట్టి ప్రాథమిక పాఠశాల కాకుండా హయ్యర్ స్కూల్గా ప్రయత్నం చేయడానికి అన్ని వర్గాల ప్రజల సహకారంతో స్ట్రెంత్ పెరిగేలా ఇంకా ప్రయత్నం చేస్తాం. ఈ విద్య ఇప్పుడు ప్రస్తుతం విద్యా కమిటీ ఉన్నది, అందుకు అనుగుణంగా ఇంకా కొంతమందిని మేధావి వర్గాన్ని తీసుకొని ఈ స్కూల్ను డెవలప్మెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. తెలుగు మీడియమే కాకుండా టీచర్లతో హెడ్ మాస్టర్ గారితో మాట్లాడి ఇంగ్లీష్ మీడియం చెప్పడానికి కూడా ప్రయత్నం చేసి ఈ స్కూల్ను ఇంకా హయ్యర్ స్కూల్గా ప్రయత్నం చేసి అందరి సహకారంతో మెరుగుపరుస్తాం.
ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలు గ్రామంలోని అర్హులైన ప్రజలకు అందరికీ అందుతున్నాయా, లేదా అందని వారికి మీరు ఏ విధంగా అందించే ప్రయత్నం చేస్తారు?
ప్రస్తుతం అర్హులకు అందుతున్నాయి. ఇంకా ఈ ఆసరా పింఛన్లే కానీ ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమాలు కూడా ప్రజల్ని గుర్తించి తప్పకుండా ఈ సంక్షేమ పథకాలే కానీ, రైతు బీమే కానీ, ఆసరా పింఛన్లే కానీ ప్రజలకు అందతట్టు ప్రయత్నం చేస్తాం. ఇంకా ఆసరా పింఛన్లు కూడా కొత్త వారికి ఏ నెల ఎన్ని వస్తున్నాయి ఏం కథ అని పూర్తిగా తెలుసుకొని నిజమైన పేదోడికి సంక్షేమ పథకాలు అందడానికి మేము ప్రయత్నం చేస్తాం, కృషి చేస్తాం.
గ్రామానికి రైతులకు సాగునీరు అందుతుందా? మరి పక్కన డ్యామ్ ఉంది, అందులో నీరున్నాయా లేదా? మరి ఇక్కడ చెరువులలోకి ఇంతవరకు నీరు వచ్చినాయా? రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది?
రైతుల పరిస్థితి చూస్తే చాలా ఘోరంగా ఉన్నది. మాకు దాదాపు 2 కిలోమీటర్ల పరిధిలో నవాపేట రిజర్వాయర్ ఉంది, కానీ అది పూర్తి స్థాయిలో రిజర్వాయర్లోకి ఇంతవరకు నీటిని నింపలేదు అధికారులకు. పై అధికారులు కూడా ఇప్పుడు కూడా రైతు పరిస్థితిని గుర్తించి రిజర్వాయర్ నింపి చెర్లకు నీళ్లు అందించే ప్రయత్నం చేస్తాం. మా వడిచర్ల గ్రామ చెరువులోకి ఇంతవరకు దీనికి కాలువ ద్వారా నీరు వచ్చడానికి కూడా మేము కలెక్టర్ గారికి కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం నీరు వచ్చే స్థితి లేదు. నవాపేట డ్యాంలో కూడా నీళ్లు లేవు. ఇది చాలా ఘోరంగా ఉంది. బోర్ల కనీసం రైతులకు కూడా బావి దగ్గర కూడా బోర్లు ఎండిపోయే పరిస్థితి ఏర్పడ్డది. దీన్ని పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మా చెరువులకు నీళ్లు తెప్పించడానికి మేము ప్రయత్నం చేస్తాం.
మరి వడిచర్ల గ్రామం రాబోయే 5 ఏళ్ల కాలంలో ఏ విధంగా మారబోతుంది? అసలు గ్రామ రూపురేఖలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనుకోవచ్చు?
ప్రస్తుతం వడిచర్ల గ్రామంలో డ్రైనేజ్ సమస్య ఉంది, సీసీ రోడ్ల సమస్య ఉంది. ఈ 5 ఏళ్ల పాలనలో ఏ సమస్యలు లేకుండా ప్రజలకు నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సమస్యలు తీసుకొని వాళ్ళకి ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఈ అసలు ప్రజలకు అందే సంక్షేమ పథకాలు అందుతున్నాయా, ఇండ్లు లేని పేదలు ఉన్నారు, ఇండ్లు అందుతున్నాయా, ఈ రకంగా ప్రజలు ఈ 5 ఏళ్ల లోపు ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందేటట్టు, అదేవిధంగా ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు నిర్మించేటట్టు, సీసీ రోడ్లు లేని వాళ్ళకి సీసీ రోడ్లు, డ్రైనేజ్ సమస్య, వీధి లైట్ల సమస్య పూర్తిగా నిర్మూలన చేయడానికి ఈ 5 ఏళ్లలో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దటానికి నేను ప్రయత్నం చేస్తా. అందులో భాగంగా ప్రతి నెలకొకసారి గ్రామ సభ పెట్టి ప్రజల స్ఫూర్తితోటి ఈ గ్రామాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలన్నదే నా లక్ష్యంతో ఈ 5 ఏళ్ళు ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని ప్రజల ఆశీర్వాదంతో ముందుకు కొనసాగిస్తానని కోరుకుంటున్నాను.
మీరు రాజకీయంగా ఎంతో అనుభవం ఉంది, ఎంతో కాలం నుండి రాజకీయంలో కొనసాగుతున్నారు. అంటే మీరు స్టార్టింగ్ స్టూడెంట్ స్థాయి నుంచే ఈ రోజు వరకు మీరు రాజకీయంలో కొనసాగుతున్నారు. మరి నేటి యువతకు మీరు ఇచ్చే సందేశం ఏంటి, రాజకీయ పరంగా లేక ఇతర పరంగా?
నేటి యువత యువత చాలా నిరుద్యోగ సమస్య ఎక్కువ ఉన్నది. డిగ్రీలు పీజీలు చేసే విద్యార్థులు కూడా ఈరోజు ఇక్కడ నుండి హైదరాబాద్ వలస వెళ్ళి సున్నాలేనో లేకపోతే వేరే ఆటో నడుపుకుంటూ జీవనం కొనసాగిస్తారు. దీన్ని ప్రభుత్వం గుర్తించి ఈ యువతకు, ఈ చదువుకున్న విద్యార్థులకు ఇప్పుడు నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి ఇస్తానని ప్రభుత్వం చెప్తుంది. అలాంటి భృతి ఏ రకంగా ఏ విద్యార్థి అనేది కూడా క్లారిటీ లేదు. వాళ్ళ గురించి యువత నిరుద్యోగ భృతి ఇవ్వడమే కాకుండా ఈ పీజీ డిగ్రీలు చదివిన వాళ్ళకు ఉద్యోగం కల్పించాలని ఈ ప్రభుత్వం ముందు మేము ప్రభుత్వానికి విన్నపం చేసుకుంటూ నిరుద్యోగ సమస్య లేకుండా తీర్చడానికి ప్రయత్నం చేస్తాం. యువతకు నేను సూచన చేసేది ఏమనగా, యువత ఈరోజు ఉపాధి చేసుకుంటూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ రాజకీయాల్లోకి వచ్చి ప్రజా సమస్యలు తెలుసుకొని ప్రజా సమస్యలు తీర్చడానికి కూడా కృషి చేయాలని కోరుకుంటూ, నిరుద్యోగ సమస్య కాకుండా ప్రజా సమస్యలు తీసుకొని ఈ యువత ముందుకొస్తే బాగుంటుందని కూడా నేను కోరుకుంటున్నాను.
గ్రామంలో ప్రజలకు వైద్య సేవలు ఏ విధంగా అందుతున్నాయి? ఇక్కడ ఏమైనా సబ్ సెంటర్ లాంటిది ఏమైనా ఉందా? ఉంటే మరి సిబ్బంది ప్రజలకు సేవలు అందిస్తున్నారా? మరి సబ్ సెంటర్ పక్కా భవనం ఉందా?
సబ్ సెంటర్ మాత్రం లేదు. వాళ్ళు కిరాయిలో వండుకుంటూ ప్రజలకు అందిస్తారు. అది పక్క భవనం నిర్మించడానికి కూడా ఈ గ్రామ పంచాయతీ పరిధిలోనే స్థలం ఉంది. వాళ్లకు పక్క భవనం నిర్మించి నిరంతరం వైద్యం అందేటట్టు ప్రజలకు అందుబాటులో భవనం నిర్మించి వాళ్ళని ప్రజాసేవలకు నిమగ్నం చేయడానికి కూడా ప్రయత్నం చేశాను.
మరి మీరు రాబోయే రోజుల్లో ప్రజాసేవకే అంకితమవుతారా, లేదా పదవీ కాలం ముగిసిన తర్వాత ప్రజలను విస్మరించే ప్రయత్నం ఏమైనా చేస్తారా, ప్రజల్లోనే ఉండిపోతారా?
నాకు నిరంతరం ప్రజలంటే చాలా ఇష్టం. గత 25 సంవత్సరాలు కూడా నా కుటుంబం కాదనుకుంటూ ప్రజలే ముఖ్యం అనుకుంటూ నేను ప్రజలు నిరంతర సమస్యలు తీసుకొని పోరాట స్ఫూర్తి నా వ్యక్తిగా ఉన్నది. ఈ 5 ఏళ్లతో పాటు కాకుండా ప్రజలు ఆదరించినా ఆదరించకున్నా నిరంతరం 24 గంటలు నా ప్రజా జీవితానికే పూర్తిగా అంకితమై ప్రజల ఆశీర్వాదంతో గ్రామాన్ని కూడా అభివృద్ధి చేసి ఈ గ్రామాన్ని కూడా ఒక ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడానికి కూడా నేను కృషి చేస్తాను. ఇంకా నాకు ప్రజలే దేవుళ్ళు, ప్రజాస్వామ్యం అంటేనే నాకు చాలా ఇష్టం. ఆ స్ఫూర్తి నా దగ్గర ఉంది. ఏ సమస్యలు వచ్చినా ప్రజల స్ఫూర్తితోటి ముందుకు ఈ గ్రామాన్ని తీసుకుపోవడానికి నేను సంసిద్ధంగా ఉన్నాను.
ఇది వడిచర్ల గ్రామ సర్పంచ్ కడారి కృష్ణ గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ కార్యక్రమం. గ్రామాన్ని రాబోయే రోజుల్లో మరింత డెవలప్ చేస్తాను, పాలకవర్గంతో కలిసి ప్రజలను ఇందులో ఇన్వాల్వ్ చేసి గ్రామ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని చెప్తున్నాడు. ప్రజాసేవ లక్ష్యంగా ముందుకెళ్తాను, నేను రాబోయే రోజుల్లో కూడా ప్రజాసేవకే అంకితమైతా, పదవి ఉన్నా లేకున్నా ప్రజాసేవలో నిమగ్నమవుతానని చెప్తున్నాడు. మరి రాబోయే రోజుల్లో ఈ గ్రామం ఏ విధంగా అభివృద్ధి చెందబోతుంది, గ్రామ రూపురేఖలు ఏ విధంగా ఉండబోతున్నాయో వేచి చూద్దాం. కెమెరా పర్సన్ రాజుతో శ్రీనివాస్, JNTV Jangaon.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.